ఏం చేస్తుండ చేపల ఉత్పత్తి ఈ చేతికి మనకి గుచ్చుకున్న కడలా నుర్రకొచ్చేస్తుంది అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈ రోజు అయితే ఎప్పటిలాగే ఏటకైతే వచ్చాము. వలేసి ఏం చేపలు పడతాయి అనేది తెలియదు అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వల అయితే రెడీ చేసుకుంటా అన్నాడు. ఈరోజు ఏం చేపలు పడతాయో చూద్దాము. ఎట్టుందో ఈరోజు ఏట.
ఈరోజు ఏట ఎట్లుండేది ఏముంది, వచ్చిన దానికన్నా రోజుకు ఒక చేప అన్న పడుతుంటే ఆ విధంగా పది రోజులు పది చేపలు అన్న పడతాయి.
పడతాయిరా,
పడతాయి అంట.
ఆహా, రోజు చేస్తే ఒక్కొక్క చేప పడదైతే అట్ట పడతాయి. నీళ్ళైతే తగ్గిపోండాయి,
ఏడైతే జారుతుంది,
చల్లంగా బాగుంది.
జారిందంటే కింద పడతారు. ఏడ చేపలు అయితే కనిపిస్తాయి. ఏడ ఈ జట్ట ఈ సంతోషం ఆడ దాకుంటాయి.
కింద పడితే
దాంట్లో చేపలు పడుతుంటాయి. ఈడ
మెట్టబడిపోయింది.
తెలుస్తాడు. ఒక్క చేప వేసుకోరా పోయి ఫస్ట్
ఫస్ట్ వాళ్ళకి ఒక చేపన్న తీయాలి.
ఫస్ట్ వాళ్ళకి ఫస్ట్ ఒక చేప
మొన్న వేసింది పరమట్లాకులు కదా, ఇవి అయితే ఇవి అయితే తూర్పు లాకులండి.
పరమటి లాగులు, ఈ తూర్పు లాగులు
మన టీడీఆర్లో చూపించాం కదా, ఈ పరమటి లాకులు అనమాట. ఈ ఈ కాలువ కాలువ నేరుగా వెళ్తుంది అనమాట. ఇవి అయితే తూర్పు లాకులు. పడింది ఒకటన్నా
చూద్దాం పడిందో పడలేదో. తుక్కు అయిపోయాడు
చేపలే పడలేదంటారు,
చేపల.
చేపలే పడలేదు అంటుండ్రు. తిమ్మి చేపలు వస్తున్నాయి. వదిలిచ్చేసి అయితే
తిమ్మి చేపను ఇసం చేప అనమాట ఇది.
మొన్న కూడా చాలా వచ్చినాయి వాళ్ళకే.
దీంట్లో టైగర్ పీస్ ఒకటి ఉంది, టైగర్ పీస్ ఒకటి.
ఏదో చేప
ఇదిగో ఫస్ట్ వాటికి ఇసపూరికమైన చేప వచ్చింది, ఒక రొయ్య ఒకటి వచ్చింది.
చల్లంగా బాగా ములులు గుచ్చుకుంటాయి. ఈరోజు కాలం అంతా వలలు పెట్టి చేపలు అయితే పడతా ఉన్నారు.
చేపలు పడతా ఉండరు, చేపలు సన్నవి
అవి కనిపిస్తున్నాయి కదా, అవి అనమాట మొన్న వేసింది పరమట్లాకలు అంటే అవి అనమాట.
ఇరుక్కొని
తూములు కనిపిస్తున్నాయి కదా, అవి పడింది ఒకటన్నా.
పడిపోవాలి, ఇరుక్కొని పోయి.
చల్లంగా లాగాలి.
బురద జాస్తిగా ఉంది,
బురద వల్ల
టైట్
ఎగిరి వెళ్ళిపోయింది రొయ్య.
ఎగిరి ఏందో
చేపలు అయితే కదులుతున్నాయి వల్లను. ఏం పడినాయో చూద్దాం.
చూడాల్సిందే.
ఏం పడినా వదిలేదులే ఈరోజు. బా బురద,
అబ్బా, ఏందో చేప వెళ్ళింది. ఏం పడినా వదిలేదు, ఏం పడినా
గుంజు బురద బాగా
ఏం పడినా ముళ్ళు కూడా
వదిలిచ్చేసాడు. ఒక చేప అయితే పడింది పైలట్ వరకు అయితేను. మొయ్యబుడం ఒకటి తుక్కు చూడు ఎట్టుందో.
తుక్కు బాగుంది.
రెండు మూడు చేపలు పడినాయి. మొయ్యబుడం మటుకు కన్నులో పట్టేస్తుంది
తులసి వేసిన వాళ్ళకైతే రాలేదు.
చాలా. తిమ్మి చేప ఒక రొయ్య అయితే వచ్చింది.
తులసి వేస్తే
ఇప్పుడు రెండో వాళ్ళకైతే మొయ్యబుడమ జిలేబి గోలకరు రెండు వచ్చాయి.
ఈ సైడ్ వేస్తాను, ఈ సైడ్ ఏం చేపలు వస్తాయో చూద్దాం. ఈ అసలు ఎక్కడంటే కాలు మీద పడింది, కాలు మీద పడింది, అదే కాలు మీద పడింది, కాలు మీద పడింది, కాలు కాలు మీద ఒక్క చేప అన్న
తుక్కు వచ్చి నిలబడిపోన్నాడు.
తుక్కు మనం లాగేసేయాలి వాళ్ళతోనే. ఏడ ఏదో పెద్ద పెద్ద కొరకలు లాగి ఏడే బారేసి వెళ్ళి ఎడంగా బారేస్తే
ఈ పక్క ఈ పక్క చూడు చేప ఎట్ట కదులుతుంది. ఆ రేవులేక పోయి వేస్తే
ఏ పక్క మెత్తగా అదే
తుక్కు మీద పడిపోయింది వాళ్ళు పోయి.
తుక్కన లాగేస్తాం.
తులిలో ఒక జత వచ్చింది ఎమ్మిడి ఎమ్మిడి మూడు
మూడు ఉన్నాయి. తుక్కే వచ్చింది వాళ్ళకి.
కట్టేస్తే
తిమ్మి చేపలు అయితే వస్తున్నాయి. చుక్కలు చుక్కలుగా చూడు ఎట్లున్నాయి. ఈ చేపలు అయితే వచ్చాయన్నమాట. తిమ్మి చేపలు చూడండి, కుట్టితే ఇష్టం చేస్తుంది. ఐదు చేపలు అయితే వచ్చాయి.
పట్టేసింది పట్టేసింది.
పెట్టేసిందా? ప్రింట్ చేస్తావా? అలా అయితే బండ అయితే పట్టేసింది చూడండి.
గుల్ల పండ్లు ఉన్నాయా మనకు తెలియదు.
గొల్ల బండ్లు ఉన్నాయంట, జాగ్రత్తగా రా.
అలాగే పట్టేసింది.
చలి పడుతున్నా,
చలి చలిగా ఉంది, చలి చలిగా ఉంది.
ఈత కొట్టాలి బాగా. బండ్లు పట్టేసాయా?
గుంజేస్తున్నా చేపల గుంజు
బురద జిలే జిలేబి కొరకలు అయితే పడినాయి ఈరోజు.
బురద
ఇదేనమాట ఈరోజు వలంటే ఇరుక్కోపోయింది బండ్లకి, అంత వల్ల అయితే యాడ్ చేయలేకపోయినాము. ఇవి అయితే పడినాయి అనమాట.
చేపలు ఈరోజుకి ఇయ్యే పడింది. వీటిల్లో కొన్ని ఇసపూరితమైన చేపలు పడి ఉన్నాయి, ఒక రెండు మూడు దాకా. అవి కుట్టినాయి అనుకో ఇసం ఉంటుంది. ఏను ఇసపూరితమైన చేపలు చూడండి. ఈ తిమ్మిలు అంతకు ముందు కూడా చెప్పున్నాను నేను. ఏంటంటే గుచ్చుకున్నాయి అనుకో ఇసం మాదిరిగా ఇసం ఎక్కిపోతాయి. ఈ చేతికి మనకి గుచ్చుకున్న కాడల్లా నురగొచ్చేస్తుంది అనమాట. గుచ్చుకున్న కాడ గాయం రక్తం రాదు, గుచ్చుకుంటే నురగొస్తుంది అనమాట దిగాను గుచ్చుకుంటే. అదే మళ్ళీ ఇది చచ్చిపోయి ఎండిపోయింది అనుకో, ఎండిపోయినప్పుడు దీని ముళ్ళు గుచ్చుకుందనుకో అప్పుడు మళ్ళీ ఏముండదు, మన మామూలు కర్త ముళ్ళతో సమానం. అంటే ఇది దీంట్లో ప్రాణం ఉంటేనే ఇష్టం ఉంటుంది అనమాట. ఇది చచ్చిపోయిన చేప కానీ గుచ్చుకుందనుకో ఎలాంటి ఇష్టం ఉండదు అనమాట ఇందులో. అది కుట్టినప్పుడు ఉప్పు నీళ్ళల్లోనే ఉండాలి. నీళ్ళల్లో ఉండాలంటే కుట్టిన కాడ కుట్టిన వరకు నీళ్ళల్లో ముంచేయాలన్నమాట. ముంచేసి ఉంటే ఏం కాదు. ఇది కుట్టితే గట్టెక్కితే సిమ్మ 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 సిమ్మన ఎక్కుతుంది అనమాట ఇష్టం. ఈ శంకర్లేంచి శంకర్లేక ఎక్కేస్తుంది ఆమెని. అప్పుడు అమ్మాలే అయ్యాలే అని అంట అంటా ఉండాలి కదా, అదనమాట.
ఇప్పుడు తెలియలే నీకా?
అంతకుముందు అప్పుడు నాకైతే తెలియలేదు.
అదే ఫస్ట్ టైం కొట్టటం.
ఎందుకనే ఇలాంటి ఎన్నో గుట్టున్నాయి నేలల్లో ఉన్నప్పుడు
అప్పుడు తెలియలా.
తెలివిలే. అంటే ఏం కాదులే ఈస భలే ఇష్టం అని అంటుంటారే, ఏం ఇష్టం లేదా నాకేం కుడుతున్నాయి ఈసలా అనుకునేది నేను అప్పుడు. అంటే నేలల్లో ఉన్నాను కాబట్టి అది పని చేసేదిలే, నొప్పే ఉంటుంది, ప్రమాదం ఉండదు అనమాట.
దాని పవర్ అనేది తెలియలా నీకు.
పవరు పని చేయదు. ఇప్పుడు అక్కడ వాళ్ళ సెంటర్లో కూడా కాలువ సెంటర్లో ఆడగడ కాలు కింద ఒకటి పడిపోయింది, ఒక తడవ పడిపోతే అప్పుడు కూడా అట్టే ఉంది, అప్పుడు తగ్గిపోయింది అనమాట. గట్టుకొస్తే ఇది కుట్టినప్పుడు గట్టును కానీ ఆరితే మటుకు ప్రమాదము. ఈ చూడండి, ఈ సుక్కలు సుక్కలు సుక్కలుగా ఉన్నాయి, పులి బట్టలు వేసుకొని ఉన్నాయి, పులి సుక్కలుగా స్వా సుక్కలు ఉన్నాయి. ఇలాంటి చేపలు విషపూరితమైన చేపలు అన్నమాట. ఈ అంతకుముందు ఒక వీడియో చేస్తుంది, ఇది మీకోసం మళ్ళీ ప్రత్యేకంగా part టూలో టూ అన్నమాట. ఇది ఇది కుట్టేసిన తర్వాత నాకు తెలియదు. అప్పుడు ఇది ఏం చేసిందంటే, ఇది కుట్టలేక సిమ్మ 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 అంతా గెట్టునున్నాను కాబట్టి ఆ శంకలకి ఎక్కేసింది. ఆ ఏడాడి అన్నీ గుండ్లతోటే కప్పుకొని వచ్చేస్తూ ఉందన్నమాట. ఒరే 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 నిలవలేను, చచ్చిపోతానేమో అని చెప్పేసి అప్పటికే ఆడాడ వాలిపోతా ఉండేది మనిషిని. తోలుతా పోయలేకే కాలువ పక్కన ఒక రెండు కిలోమీటర్ల దూరంలో ఒక కాపలా వాళ్ళు ఉన్నారు తోటలో, తెలిసిన వాళ్ళు వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళేను. మేము ఉండే కాడి నుంచి పోయి ఆడ చేరినారనమాట. వాళ్ళ కాడికి పోతే వాళ్ళు సప్పన అమ్మ, అరే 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 నువ్వు ఏంది ఏం సంగతి అన్నది. అప్పుడు ఏ ఏలు వాసిపోయింది ఏలు కూడా. అరే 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 ఏం సంగతి ఇది అని చెప్పని అడిగారు. ఏమే వచ్చేసావు అని అన్నాక ఏం జల్ల కుట్టేసింది, ఆ గుండ్లతోటి కప్పుకొచ్చేస్తుంది, గుండ్లకి చెక్కల కూడా ఎక్కేస్తుంది అమ్మని ఇష్టము అని చెప్పన్నా నేను. భలే ఓడివే నువ్వు, నీకు ఏం జల్ల గుడితే నువ్వు ఇంత దూరం వస్తావా, అదిగాక రెండు కిలోమీటర్ల దూరం వస్తావా నువ్వు, ఏం జల్ల కొడితే ఆడ నీళ్ళలోనే పడిపోతావు అంతేగాని ఇక్కడికి రావు, అది ఏసది రారా అని చెప్పేసి ఆమె గబగబలా ఏడు నీళ్ళు పెట్టి పొయ్యి మీద ఆమెను పట్టుకుని ఏళ్ళు ముంచి పని కాసాడు ఏళ్ళు ఆమెని. అటు ముంచంగా సప్పం తగ్గిపోయింది, అది వాపు కూడా తగ్గిపోయింది. ఇంక పోయి ఆడ చేసుకో, నువ్వు పొరపాటు చేసావా నీళ్ళలో ఉంటే పోపింది అది అని చెప్పి నేను చెప్పుకొచ్చాడు. అప్పుడు అనుకున్నా అంతకు ముందు ఎన్నో గుర్తుండయి, అప్పుడు నీళ్ళలో ఉన్నాను కాబట్టి నాకు ఏం చేయలేదు నేను అనుకున్నప్పుడు. అలా అలాంటి ఇసపూరితమైన చేపలు అన్నమాట ఇవి. ఈ చేపలు ఈ చేపలలో ప్రాణం ఉన్నంతసేపు మటుకు మనిషికి హాని చేస్తాయి. వీటిల్లో ప్రాణం పోతే మనిషికి గుచ్చుకున్నా కూడా ఎలాంటి హాని అయితే ఉండదు. ఈరోజు ఈ చేపలు ఇష్టపూరితమైన చేపల గురించి పార్ట్ టూలో చెప్పేశాను అనుకుంటున్నాను. సరే, ఈ వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్లో ఉన్న కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.